అమ్మా మాతాజీ, ఇక్కడ మాకు శాండిల్యాను పిల్లోడున్నాడు.
ఆ! సార్? ఆ! ఆ!
వాడు వాళ్ళ బ్రదర్ ఇద్దరు వాళ్ళు ట్విన్స్.
ఓకే. ఓకే. ఆ!
ప్రసాదం తేవడానికి ఈ ట్విన్స్లో ఒకడు వెళ్ళాడు.
ఆ!
ఈ మిగిలిన వాళ్ళం మేము ఇక్కడ హోమం దగ్గర కూర్చుని పుస్తకాలు అవి చదువుకుంటున్నాం.
ఓకేనండి. ఆ!
ఇప్పుడు మీ ఫోన్ వస్తే ఒరే ఆడు ఫోన్ చేస్తున్నాడు రా అన్నాను.
ఆ! ఆ!
స్పెల్లింగ్ అదే కదా ఇంచుమించుగా, ఎస్ఏఎన్డిహెచ్వైఏ అని పెట్టుకున్నాను మీ పేరు సంధ్య.
ఆ! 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 సంధ్య.
శాండీకి కూడా ఎస్ఎన్డిఐ వై.
అవును.
ఆడు ఫోన్ చేస్తున్నాడు అన్నాక ఉండరా కాదురా అని మళ్ళీ చూస్తే మీరు.
ఆ! ఆ!
అమ్మ అమ్మ చెప్పండి మాతాజీ. హరే కృష్ణ.
హరే కృష్ణ. నేను హైదరాబాద్‌లో కేపీహెచ్‌బీలో ఉంటానండి. నాకొకసారి మిమ్మల్ని కలవాలనుంది. మీ సత్సంగం మే అటెండ్ అవ్వాలని.
అమ్మ నేను మీకు ఎవరిదైనా నెంబర్ పెట్టానా?
పెట్టారండి. కాల్ చేశాను. కట్ చేశారు. మేబీ బిజీగా ఉండుంటారని వాళ్ళు. అందుకే సరే ఒకసారి చే- ట్రై చేద్దామని చెప్పి మీకే కాల్ చేశాను.
సరే సరే, రాయి వేసారు తగిలింది.
లేదండి.
అమ్మ
అంటే ఫస్ట్ ఆయనకే చేశాను. ఎందుకంటే మీరు బిజీగా ఉంటారు కదా అని చెప్పి మీ షెడ్యూల్ ఏంటో కనుక్కుందామని చెప్పి ఆయనకే కాల్ చేశానండి.
అవును, పర్లే పర్లేదు.
చేస్తే
నేను ఇంకో మాతాజీ కూడా ఇందాక ఫోన్ మెసేజ్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఇంకొక ఆవిడ ఇంకొక ఇలా చాలామంది హైదరాబాద్లో ఈ తల్లులు అందరూ కలవాలని ఒక ఆలోచన ఉంది. డేట్ నేను ఇంకా ఇవ్వలేకపోతున్నాను, ఎందుకంటే నేను రేపు ఏడో తారీఖు హైదరాబాద్ వచ్చి మళ్ళీ బాంబే వెళ్ళి అక్కడ రజాకార్ మూవీ సినిమా టీజర్ రిలీజ్ ఉంది, అది నే నాతో చేయిస్తున్నారు.
అదేలెండి. ఆ! హ్మ్. హ్మ్. ఓకే అండి.
అది అయిపోయాక మళ్ళీ వచ్చి ఒక పెద్ద కార్యక్రమం మధ్వసభ ఉంది.
ఆ! హ్మ్. హ్మ్.
బో దాదాపు నా మీద పడి నన్ను ఇంటర్వ్యూ చేయడానికి ఒక పది ఇరవై ఛానల్ అలా వెయిటింగ్ చేస్తున్నాయి
ఎక్కడ హైదరాబాద్‌లోనండి?
హైదరాబాద్లో.
ఆ! ఓకేనండి.
అందుకని అందరికీ మళ్ళీ చెప్తాను మళ్ళీ చెప్తాను మళ్ళీ చెప్తాను అంటున్నాను అన్నమాట.
ఆ! ఆ! ఆ!
అందుకని ఈ ఈ మీ ఈ ఓన్లీ తల్లులతో మన మాతృమూర్తులు అనే ఒక కార్యక్రమం ఉంది.
హ్మ్.
డేటే నేను చెప్పలేకపోతున్నానమ్మా, అందుకని వాళ్ళ నెంబర్ ఇచ్చాను.
ఓకే. నేను టచ్‌లో ఉంటానులెండి వాళ్ళతోటి.
నే అమ్మ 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 తప్పనిసరిగా బహుశా పదమూడు పద్నాలుగు పదిహేను ఈ మూడిట్లో ఏదో ఒక డేట్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అమ్మ అమ్మ నే
ప్లేస్ ఏమో ప్లేస్ ఎక్కడైనా ఇంకా ఏమి డేట్ తెలీదు కదండీ?
అవును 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 అమ్మ మళ్ళీ చెప్తాను మాత.
ఓకే. ఆ! సరేనండి.
చాలా చాలా సంతోషం అమ్మ.
నేను టచ్‌లో ఉంటానండి. హరే కృష్ణ అండి. thanks. హరిపురం.
గో అరే భలే ఆత్రేయపురమా?
ఆ! మీకు రామలింగరాజు తెలుసా?
ఎందుకు భలే?
ఆ! తను మా ఫ్రెండేనండి.
అమ్మ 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 ఆత్రేయపురం ఎన్నిసార్లు వెళ్ళాము.
ఆ!
అక్కడ మన వాళ్ళు ఉన్నారు.
వాడపల్లి, వాడపల్లి ఎళ్లారు మీరు చూసారా?
వాడపల్లి వెళ్ళాం కదా, నిన్నే పెట్టాను ఈవో గారితో కలిసి భోజనం చేసిన ప్రసాదం తిన్నది.
వీడియోలో కూడా చూసాను. చూసానండి నేను. చూసాను. చూసాను.
<laughs> అమ్మ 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 అమ్మ
చూస్తా ఉంటానండి యూట్యూబ్‌లో ఇవివి బావుంటాయండి. అందుకే అవకాశం ఉన్నప్పుడు కలుద్దామని చెప్పి ఒకసారి మీ సత్సంగం వినాలని కోరిక ఉంది.
అమ్మ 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 తప్పనిసరిగా నేను మీకు నెంబర్ కూడా పెడతాను, ఎందుకంటే మీ ఊరే కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఆవిడ అమెరికాలో ఉంటారు.
హ్మ్.
ఆ, ఆ, ఇలా దేశానికి ధర్మానికి చెయ్యాలనే తాపత్రయం కలిగిన ఆవిడ.
హ్మ్.
ఆ, నేను మీకు నెంబర్ పెడతా. మీరు మీరు ఏదో మీరు మీరు బరంపురంలాగా మీరు మీరు ఒకే ఊరు కాబట్టి ప- ఎందుకు నేను నెంబరే పెట్టేస్తాను, పేరు కూడా పెట్టేస్తాను.
ఆ! పేరేమన్నా ఐడియా ఉందండి మీకు?
అంటే కనిపెట్టేస్తారా పేరు చెప్తే?
ఓకే. ఏమో కనిపెట్టొచ్చేమోనండి.
కనిపెడతారేమో. దేవి.
దేవియా? విన్నా తెలుసు తెలుసు.
ఆ, అంటే ఇంటి పేరు
ఆ దేవి అక్క తెలుసు. తెలుసు తెలుసండి.
ఆ రామాలయం అది కట్టించారు.
ప్యూర్ హరే కృష్ణ. అవునండి.
ఆ,
హరే కృష్ణ బాగా చేస్తది. తెలుసండి నాకు దేవక్క తను మా సూపర్ సూపర్ సీనియర్ మా రిలేటివ్సే.
తెలుసా? ఓ సూపర్, ఇంకేమి భలే భలే. చాలా ఆ, అంటే ఆ, అక్కడ ఉద్యోగం చేస్తూ సంసారం చూసుకుంటూ కారు డ్రైవింగ్ చేస్తూ అసలు ఇంకా నేను అందుకే మొన్న ఏదో విషయంలో హర్ట్ అయితే నేను ఒక మొక్క చెప్పాను, అమ్మా నువ్వు మంచి కూతురురా, నువ్వు మంచి భార్యవి, నువ్వు మంచి తల్లివి, మా బంగారు తల్లివి అని చెప్పా.
అవునండి. కృష్ణ భక్తి బా చేస్తదండి. తెలుసు నాకు తను. హ్మ్. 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 హ్మ్.
అమ్మ అమ్మ అయితే మీ- అవునా
హ్మ్. తెలుసండి అక్క. స నేను సంధ్య అని చెప్పగానే తను కూడా గుర్తుపడతది. ఆ!
అవునా?
అమలాపురం సంధ్య అంటే.
ఓ ఓ, అమ్మ మీకు ఇప్పుడు నెంబర్ పెడతాను, మాట్లాడండి సరదాగా. అమ్మ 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 హరే కృష్ణమ్మ, హరే కృష్ణమ్మ, హరే కృష్ణ, హరే కృష్ణ.
ఆ! ఆ! మాట్లాడతాను గురూజీ. ఆ! సరే, సరే. హరే కృష్ణ.
ఉమ్, ఎవరు ఇప్పుడు బుక్ అది ఇచ్చే
ఇది ఆ, రాసుకో
ఇది నాకు కావాలి.
తీసేసుకోండి, లోపల ఇచ్చేయలే.
ప్రభుజీ కాడ సంతకం పెట్టించుకోరా.
ఈ ముందు బుక్ పూర్తి వీడు వింటాడు, ఈ పాపిస్తాడు వింటాడు.
దాడు పెన్ పెన్ని
ఇది ఆన్ చేస్తాను, ఆ, చదువు.
ఏది ఇదేనా?
ఆ, ఆ, ఆన్ చేయి.
ఇదే.
వద్దులే క్రాంతి కదా.
సంవత్సరములకు శ్రీరంగ వైశిష్ట విశిష్టాద్వైత మఠాధిపత్యమునకు స్వీకరించి దిగ్విజయ యాత్ర గావించి తిరిగి శ్రీరంగము చేరు సందర్భమున శ్రీ రామానుజుడు తిరుమలను దర్శించి అప్పుడు నారాయణవన ప్రభువైన యాదవరాజుల సమక్షమున శైవుల శైవుల వైష్ణవుల మధ్య చెలరేగియున్న మత కలహాలములను పరిష్కరించి చారిత్రికాధారముల ప్రకారము తిరుమలేశుడు విష్ణుమూర్తి అని రుజువు చేసి అందర మెప్పించి రామానుజుడిపై తిరుమలేశునికి శంకుచక్రమును నొసంగి స్వామి విగ్రహమునకు ఊర్ధ్వపుండ్రములను అలంకరింపజేసి తిరుమలేశుడైన శ్రీ వెంకటేశ్వరుని ఉప ఉపాయ అభయహస్తములతో చరమ శ్లోకార్థ ప్రదాత తిరుమంత్రార్థ ద్వయమంత్రార్థ ప్రదాతగా నేర్పరిచిరి. మూడవ పర్యాయముగా కులోత్తుంగ చోళుని క్రిమికంఠ చోళుని వైష్ణవ దేవాలయ విధ్వంసకుని మరణానంతరము రామానుజుడు తిరుపతి కేతించి చోళరాజుచే శిథిలము గావింపబడిన గోవిందరాజస్వామి దేవాలయమునకు పునర్ది పునరుద్ధరింపజేసి స్వామి విగ్రహమును ప్రతిష్ఠించి దానికి తిల్య గోవిందరాజస్వామి అని నామకరణము గావించినాడు.
ఉమ్. తిల్య అంటే నూనె ఉందా? అయినా భరత్ రామానుజ ఏంటి ఎక్కడ దాకా చదివారు?
ఈ స్టార్టింగ్ నుంచి డేట్ చూడలేదు.
కాదు, నన్ను డేట్ కదా చూడాల్సింది. సో డేట్ దేకాలే, అది ఏంటి తేడా వచ్చిందన్న.
Okay okay twenty six okay sir. ఈ కారణ
మనం చివ ఇవాళ డేట్ ఎక్కడ ఉందో అక్కడ దాకా చదవాలి, బండ గుర్తుంది.
ఓకే జీ. ఈ కారణ నేను అసలు డేట్ చూడలేదు, అక్కడ ఉందేమో.
అది దేకాలి దేకాలి.
ఈ కారణత్రయముచే శ్రీ రామానుజాచార్యుల వారు ప్రబోధించిన విశిష్టాద్వైత సిద్ధాంతమునకు తిరుమలేశుడైన శ్రీ వెంకటేశ్వరమునకును గల సంబంధమును భక్తులు తెలిసి కొనలందులకై నేను ఈ గ్రంథమును రచింపబూనితిని. మా తల్లిదండ్రులు తిరువాయిపాటి లక్ష్మమ్మ తిరువెంగళయ్య గారలు విశిష్టాద్వైత మతావలంబకులు శ్రీ వైష్ణవులైయుండి శ్రీ వెంకటేశ్వరుని యడ భక్తి ప్రపత్తులై గలవారైయుండి జీవయాత్ర గావించిన వారునగును. వారి ప్రీత్యర్థము మాతాపితలపై నాకున్న సహజ ప్రేమ భక్తి భావములకును పురస్కరించుకుని ఈ గ్రంథమును విశ్వప్రభువును ఈ ఇలవేల్పును మా ఇలవేల్పును అయిన తిరుమలేశుడు శ్రీ వెంకటేశ్వరునకు భక్తి ప్రపత్తులతో అంకితము గావించి కృతకృత్యు కృతకృత్యుడైన తిని కృత కృతకృత్యుడైనతినని విన వినయపూర్వముగా భావించుచున్నాను.
మంటరా మంటరా తప్పదు.
విశిష్టాద్వైత సిద్ధాంత సారము సత్యజ్ఞాన జనితములైన భక్తి ప్రపత్తులు గావునును గీతా చరమ శ్లోకమైన తిరుమంత్రమును ద్వయమంత్రమును శరణాగతి తత్వమును ప్రబోధించుచు గా ప్రబోధించును గావునును. ఈ తిరుమంత్ర ప్రబోధమునకు సాంకేతిక సాంకేతికముగా శ్రీ వెంకటేశ విగ్రహము భక్తులకు సాక్ష సాక్షాత్కరించి యున్నందున ఈ గ్రంథము శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితమనర్చుట ఉచితమని నేను భక్తితో భావించితిని. ఈ గ్రంథమును స్వామివారి ముద్ర ముద్రణాలయమున ముద్రింపించి భక్తజనుల హస్తములు ఈ పుస్తకము ప్రతులు చేరునట్లనర్చి గ్రంథప్రతులు స్వామివారి గ్రంథ విక్రయశాలయందు విక్రయింపబడిగా లభ్యముగా మూల్యధనము శ్రీ స్వామివారి నిధికి సంక్రమింపవలయునడనిది నా వాంఛ. నేనిదివరకే ఆళ్వారుల దివ్య వైభవము అను గ్రంథమును రచించి స్వామికి అంకితమొనర్చి దాని సర్వస్వామ్యమును స్వామివారికి భక్తితో అర్పించి ఉన్న ఉన్నడను. ఇట్లు భక్తాంఘ్రి రేణువు భక్తజన విధేయుడు T Raghavaiah, M A B Ed, retired principal, Brindavanamu, Nellore.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో.